Adilabad జిల్లాను చలి వణికిస్తోంది. వారం రోజులుగా రోజు రోజుకు కనిష్ట ఉష్ణోగ్రతలు పతనమవుతూ ఉండడంతో ప్రజానీకంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఉత్తరాది చలిగాలుల తీవ్రత ఎక్కువ కావడం, ఉదయం మంచు దుప్పట్లు కప్పుకోవడంతో adilabad జిల్లా ప్రజలు వణికిపోతున్నారు. నలుగురు పోగైన చోట చలి మంటలు వేసుకుని ఉపశమనం పొందుతున్నారు. adilabad జిల్లాలో చలి తీవ్రతకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
adilabad జిల్లాను చలి వణికిస్తుంది. గడిచిన వారం రోజులుగా వాతావరణంలో మార్పులు సంభవించాయి. ప్రస్తుతం అయితే ఉత్తరాది నుంచి చలిగాలుల తీవ్రత పెరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనిష్ట ఉష్ణోగ్రతలు రోజు ప్రతిరోజు కూడా ఒక రెండు డిగ్రీలు తగ్గుతూ వస్తుంది. ప్రస్తుతం వారం రోజుల క్రితము ఇరవై నాలుగు డిగ్రీల వరకు రాత్రిపూట ఉష్ణోగ్రతలు కనిష్ట ఉష్ణోగ్రతలు ఉండేది. ప్రస్తుతం పది నుంచి పదకొండు డిగ్రీల మధ్య అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం అయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత, అదేవిధంగా నిర్మల్ adilabad జిల్లాలో ఈ రోజు పది పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇదే కారణంగా ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఆరోగ్యాలపై దృష్టి సారించారు. ఉదయం పూట వాకింగా లేకపోతే యోగాసనాలు వేయడమా ఇలాంటి కూడా అప్లై చేస్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనతో మాట్లాడుతూ కొంతమంది యోగాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా వాకర్స్ ఉన్నారు. ఎట్లా ఉంది చలి, ఎట్లా ఉంది, ఏమేమి ప్రికాషన్ తీసుకోవాలి
ఈ సంవత్సరం ఎప్పటికైనా ఫస్ట్ టూ మంత్స్ అయితే అస్సలు చలి లేదు. ఈ సంవత్సరం చలి పెడతా లేనట్టుండే. కానీ adilabadలో ఈ లాస్ట్ వన్ వీక్లో ఊహించని విధంగా చలి రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. స్టార్టింగ్లో ట్వంటీ ఫోర్ డిగ్రీ అన్నట్టు మీరు ఈ ఫోర్ ఫైవ్ డేస్లోనే ఇవాళ నా అందాజైతే ఎయిట్ నైన్ డిగ్రీస్ ఉంటుంది. హెవీ చలి ఉన్నది. మేము ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి యోగా చేస్తున్నాం. ఎప్పుడు ఇంత కష్టం కాలే. ఈసారి కొద్దిగా ప్రాబ్లం ఎక్కువైంది. కానీ యోగా చేసేటోళ్ళు కానీ వాకర్ చేసేటోళ్ళు కానీ కంపల్సరీ ఫస్ట్ వార్మప్ చేసినాకనే అన్నీ చేయాలా. అలాగే వచ్చేటప్పుడు సేఫ్టీగా వస్తే బెస్ట్. ఎందుకంటే ఈ పంచభూతాలతో మనం పెట్టుకోలేము కాబట్టి గాలి, వాన ఇసుంటి వీటితోని మనము తొందరపడి మా పోకడల పోకుండా తగు జాగ్రత్తలు తీసుకొని వచ్చి ఎక్కడ చేస్తామో అక్కడికి వచ్చి కరెక్ట్గా చేస్తూ బాగుంటుంది.
చెప్పండి. చలి అనేది చిన్నపిల్లలు, వృద్ధులపై ఎక్కువ ప్రభావం చూపుతా ఉంది. ఏం ప్రికాషన్ తీసుకోవాలంటారు?
adilabadలో విపరీతమైన చలి ఉంటుంది. ఎందుకంటే బోతు వాతావరణంలో బుగ్గ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని బట్టి మనకు adilabadలో వాతావరణంలో బాగా చలి వస్తుంది. మెయిన్గా కార్లలో పోయేటోళ్ళు కానీ బండి మీద పోయేటోళ్ళు కానీ పొగ పొగ మంచు కమ్ముకుంటుంది కనుక ప్రయాణాన్ని పొద్దున కొద్దిగా వెనకకి తీసుకొని ఎనిమిది గంటలకు ఏడు గంటలకు పోతే మంచిది. మళ్ళీ కూడా ఎవరైనా వాకింగ్ కానీ యోగా కానీ చేస్తే ఎప్పటికీ మంచిదే. కానీ తగు జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే ఆరోగ్యరీత్యా మంచిది కాదు. అస్తమా విస్తమా పేషెంట్లు కూడా జాగ్రత్త తీసుకొని యోగాలు వాకింగ్ చేయండి. మా మన adilabad కాశ్మీర్ని మరిపించే చలి మాత్రం ఉంటుంది ఎప్పటికీ.
చూడొచ్చు, ప్రస్తుతం అంతా కూడా అన్ని ప్రాంతాల్లో కూడా చలిపై చర్చ సాగుతుంది. నలుగురు పోగైన చోట చలి మంటలు వేసుకునే పరిస్థితి. ప్రస్తుతం ఎనిమిది తొమ్మిది డిగ్రీల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు తెలుస్తుంది. ఈరోజు అర్లిటి భీంపూర్ మండలంలో అర్లిటిలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత నమోదవుతుంది. అయితే ప్రస్తుతం అయితే నవంబర్ చివరి వారంలోనే చలి తీవ్రంగా ఉన్న నేపథ్యంలో డిసెంబర్ మాసం ఎట్లా ఉంటుందని చెప్పి ప్రజానీకంలో ఆందోళన వ్యక్తమవుతుంది. చలి ప్రభావం వృద్ధులు, చిన్నపిల్లలపై ప్రభావం ఎక్కువ చూపుతూ ఉంది. చలిగాలుల తీవ్రత కూడా ఎక్కువ అవుతుంది. ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల లేనిదే ఇంటి నుంచి బయటకు వెళ్లేందుకు కూడా జనం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మొత్తంగా చలి తీవ్రతతో adilabad జిల్లా ప్రజానీకం అంతా కూడా వణికిపోతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్ శ్రీనివాస్ hmtv Adilabad.